హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా చర్చిలో భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. అవి ఏమేమైతే ఉండారో వెరైటీస్ నేనైతే మీకు చూపిస్తాను. మన వీడియో తప్పనిసరిగా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
మాయా ఏం తీసుకొస్తున్నావు మాయా తమ్ముడాలకి?
కేజీ కేకు, బిర్యానీ.
ఏంటి మాయా స్పెషల్ ఏంటి? స్పెషల్ ఏంటి మాయా?
ఫస్ట్ థర్టీ ఫస్ట్ కదా,
థర్టీ ఫస్ట్ స్పెషలా? మరి కేక్ ఎందుకు మాయా?
మామూలుగా చర్చిలో వేద్దామని ఇదేమో ఫ్యామిలీ తింటారు.
చర్చిలో ఇవ్వడానికా?
ఓకే,
ఓకే.
ఇంకో గుమ్మకాడ రంగులు అదిగో
ఉమ్.
అదే
కలర్స్ బిర్యానీ చూపించు.
తమ్ముని కూడా తీసుకెళ్ళవా?
ఓయ్ ఇలా అవి అవి చూపించు. ఓపెన్ చేయమని మా ఆయన చూపించమను. మాట్లాడే ఏమాదో
ఈరోజు చూడండి వేడివేడిగా మా మాయ బిర్యానీ తీసుకొచ్చాడు. అలాగే చర్చిలోకి థర్టీ ఫస్ట్ సందర్భంగా కేక్ కూడా తీసుకొచ్చాడు.
మా మాయ మంచి
మా మాయ మంచోడు, బంగారం. చర్చిలో కేక్ ఇవ్వడం దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవడం, ఇలా కుటుంబం మొత్తం ఆశీర్వదించాలని మీరు కూడా కామెంట్ చేయండి.
ఆమె
ఆమేన్. వావ్, ఎరా చూస్తేనే నోరు ఊరిపోతుందే.
Twenty twenty five.
బాగుందే. క్యాండిల్ తెచ్చావా?
తెచ్చాడు
తెచ్చా
ఓకే,
క్యాండిల్.
అది రాదు,
రాదు, అది టేప్ వేసేసి గురించి సాగుతాల గురించి నిజమే.
అలాగుంచే. పట్టుకున్నా
వద్దు నేను పెట్టుకున్నా. ఎక్కువ తినరు, సగం సగమే అయ్యి బా. నా చెయ్యి కాలింది, అందుకే నిన్ను పెట్టమన్నాను. పోయి అంటే ఎత్తుంటే ఏలు కాలిపోయింది. సమానంగా ఇద్దరికి. స్మెల్ భలే వస్తుంది.
ఇక్కడ
కుమ్మే
వేస్తాను. ఇంటికి వెళ్ళాం ఈరోజు సాయంత్రం చేస్తాను.
స్నానం స్నానం చేయి. ఇంటికి
ప్రార్థనకి వెళ్ళవే అక్క, ప్రార్థనకు వస్తావా?
వస్తా.
దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక.
పెరి ప్యాకెట్ తెచ్చావా?
ఆమేన్.
తినిపిద్దాం.
ఏంటై నిమ్మకాయ ముక్కలా?
తెచ్చింది.
మజ్జిగ చారు వేసుకుని తింటున్నారా? అదే మజ్జిగ ఏమంటారు దాన్ని, పెరుగు చట్నీ.
చాలు చాలు చాలు.
తిన్నాక ఇందులో ఉంది, అది కూడా తినండి.
నువ్వు
మీరు తినండి.
ఏ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి మన సబ్స్క్రైబర్స్కి.
ఇదిగో.
Happy new year.
బా
Happy new year. Hi friends, happy new year అడ్వాన్స్గా.
ప్రియాంక
మొత్తం కలపండి.
చింకు చింకు
ఏ మీరు కూడా తినండి.
ఎమ్మి ఎమ్మీగా.
colour colour what colour green colour, orange colour, yellow colour, white colour.
ఏ ప్లేట్లు వేసుకోండి. ఏదిరా?
మీ డాడీకి ఏడుస్తున్నారా ఏడుతున్నారా బా? ఇన్ని రోజులకి మా ఇదే ఫస్ట్ టైం బా బయట తెచ్చుకోవడం. ఇదే ఫస్ట్ టైం బయట తెచ్చుకోవడం. ఏ తప్పుకో.
ఏ తినే, అది ప్యాకెట్ ఉంది, తింటది.
ఎలా ఉంది? బాగుందా? ఎప్పుడు నేనే చేస్తాను, ఈరోజు డాడీ బయట తీసుకొచ్చారు.
థర్టీ ఫస్ట్ ముగ్గు, న్యూ ఇయర్ ముగ్గా? న్యూ ఇయర్ అంటారా?
అంగ మరీ ఏంటది?
అక్క నీ వల్ల రాకపోక.
కొద్దిగా కొద్దిగా మా ఇంద్ర చేస్తుంది మాయా,
అలా కాళ్ళే తీస్తాక నాకు.
మాయా ఇంద్ర చేస్తుంది.
ఉమ్.
చెప్పిగా ఏ అసలు చెప్పనా, యూట్యూబ్ లో పెడతా చేస్తారని.
మధ్య చట్నీ, మధ్య చట్నీ, మధ్య చట్నీ, చట్నీ, సాంబార్, సాంబార్ దేదో, రైస్, రైస్, బనానా, బనానా. ఏంటి ఇక్కడ?
ఇది బనానా అండి, ఇది పెరిగింది,
ఇది ఏమో మజ్జిగ సారు అండి.
ఇది సాల్ట్.
నన్ను తినేసా?
అందరూ తినేసారు.
ఏ హాసిగా తినలేదు ఇంకా. నీకు పెద్ద చిన్న తెలుస్తుంది. ఏదా మజ్జిగ మజ్జిగ సారు.
Wish you happy new year అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Happy new year.
అందరూ సంతోషంగా ఉండండి రెండు వేల ఇరవై ఐదుని. బాయ్ అండి, మరొక మంచి వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.